ఎనభై రెండు నిమిషాల పాటు చంద్రుడు పూర్తిగా భూమి నీడలో ఉండనున్నాడు. టెలిస్కోపుల్లో నుంచి గ్రహణాన్ని చూస్తున్నారు ప్రజలు. ఈ ఏడాదిలో ఇది మూడో గ్రహణం. గ్రహణం వల్ల దేశంలోని ఆలయాలన్నీ మూసివేశారు. రేపు ఉదయమే ఆలయ ద్వారాలు తిరిగి తెరుచుకుంటాయి. గ్రహణం సమయంలో ముఖ్యమైన నిర్ణయాలు, ప్రయాణాలు, పూజా కార్యక్రమాలకు వీలైనంత దూరంగా ఉండడం ఉత్తమమని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా గర్భిణీలు గ్రహణ సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభమైంది. భాద్రపద పౌర్ణమి రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడింది. రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమైన చంద్రగ్రహణం అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. గ్రహణ కాలం మూడు గంటల ముప్పై నిమిషాలు. అయితే ఎనభై రెండు నిమిషాల పాటు చంద్రుడు పూర్తిగా భూమి నీడలో ఉండనున్నాడు. టెలిస్కోపుల్లో నుంచి గ్రహణాన్ని చూస్తున్నారు ప్రజలు. ఈ ఏడాది ఇది మూడో గ్రహణం.